ఈ వీడియోలో ఇన్స్టాగ్రామ్ థ్రెడ్స్లో జరుగుతున్న one of the biggest scams గురించి మాట్లాడబోతున్నాం. నా పాటికి నేను జాలీగా మచ్చ బ్రో వీడియో చూస్తున్నా.
ఏ వద్దులే పోరా రే స్వామి, నేను తెలుసుకుంటా.
కొడుతున్నానా ఇదంతా.
మన.
ఇలాగే ఒటోకో మబ్ అనే అకౌంట్ నుంచి I need a logo design, budget మూడు వేల డాలర్లు అని మెసేజ్ చేశాడు. మనం ఊరుకుంటా ఎమ్మటనే yes I am here D M me అని మెసేజ్ పెట్టా. వాడు చూడండి ఏమని పెట్టారు. మెసేజ్ పెట్టిన ఎమ్మటనే ఈ టెలిగ్రామ్ లింక్ పెట్టి దీన్ని ఓపెన్ చేయమని చెప్పాడు. దాన్ని ఓపెన్ చేస్తే ఏముందో. Hello, we are currently hiring work from home employees to handle projects and get paid as a remote employee. ఒరే మీ రిమోట్ లెక్క వాడుకోవడానికి ఏమైనా. Welcome to application desk. All right, before we proceed further, kindly provide the below listed information details right in the form. ఫామ్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది sir. Name, age, gender, contact address, occupation, email address, language. ఇవన్నీ ఎందుకురా మీకు? మొత్తానికి ఫా ఇవన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత మనకైతే వర్క్ ఇచ్చారు. వర్క్ కూడా చూద్దాం. You will have to design ముప్పై లోగోలు చేయాలంట. హై స్టాక్ అంట. Actually do note the decline two days. ముప్పై మూడు వేల డాలర్లు అయితే ఇస్తారంట ఖచ్చితంగా. మూడు వేల డాలర్ల మూడు వేల డాలర్లు అంటే ఒక డాలర్ వచ్చి ఎనభై ఐదు రూపాయలు. ఎనభై ఐదు ఇంటూ మూడు చేస్తే రెండు లక్షల యాభై ఐదు వేలు. నాయుడు రెండు రోజులు ముప్పై లోగోలు చేయడం అంటే చాలా కష్టమే, కానీ ట్రై చేద్దాం.
బాగా గాఢంగా ఆలోచించి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు దిక్కులు చూస్తూ అలాగే మొత్తం గంట టైం అయిపోయింది. ఇంకా నాకు ఏం ఐడియా రాలేదు. ఈలోపే ఒక ఐడియా వచ్చింది.
ఇవన్నీ చూసి చూసి అన్నాం కాబట్టి వాడు ఒక డిజైన్ అడిగితే మనం ఇంకో డిజైన్ చేసి వాడికైతే సక్సెస్ఫుల్గా సెండ్ చేసాం. చూద్దాం ఇప్పుడు వాడి రెస్పాన్స్ ఎట్లుంటుందో.
అలా పనికి మా లోగోలో ఒక పది క్రియేట్ చేసేసి పంపించా. పంపించినప్పుడు చూడండి, నేను పక్కన డిస్టర్బ్ చేస్తా. హోల్డ్ it for review అని పెట్టాడు. ఓకే గుడ్ అన్నాడు. Okay sure you will receive payments అన్నాడు. తర్వాత నుంచి నన్ను ఏమన్నా మూడు వేలైనా ఫోన్పే చేయరా అంటే చేయను అన్నాడు. ఇలా మోసం చేస్తున్నారు కాబట్టి.
ఇలాగ లోగో డిజైనింగే కాదు, graphic designing, photo editing, video editing, అంతేకాకుండా ముఖ్యంగా రీటైపింగ్ అలాంటి జాబ్స్ ఇస్తానని చెప్పి ఇలాగ మోసం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
Subscribe to my channel.